ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ పృథ్వీ బాండింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. అయితే పృథ్వీ బయటకు వెళ్ళిపోతూ కూడా నేను మీ నలుగురికి అంటే ఓజీ క్లాన్ వాళ్ళందరికీ, విష్ణుకి, నబీల్కి, ప్రేరణకి, నిఖిల్కి మాత్రమే ఓట్స్ వేస్తానని బయటకు వచ్చిన తర్వాత తను చాలాసేపు మీడియా, ప్రెస్తో పాటుగా విలేకరులతో కూడా మాట్లాడాడు. అయితే ఆ తర్వాత పృథ్వీ చెప్పిన ఆన్సర్స్ నిజంగా మైండ్ బ్లాకింగ్గా ఉన్నాయి. అయితే నిజానికి నిన్న పృథ్వీని రిసీవ్ చేసుకోవడం కోసం సోనియాతో పాటుగా యష్మి వీరిద్దరూ కలిసి వచ్చారు. అలాగే వాళ్ళ అంటే యాక్చువల్లీ యష్మికి బెంగళూరులో ఉన్నప్పుడే పృథ్వీ ఎలిమినేట్ అవుతున్నాడు అన్న విషయం క్లారిటీ వచ్చేసింది. అందుకని పృథ్వీని రిసీవ్ చేసుకోవడం కోసం మార్నింగ్ ఫ్లైట్ దిగింది. సో పృథ్వీని రిసీవ్ చేసుకోవడమే కాకుండా పృథ్వీ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా చేయడం జరిగిందనమాట. అయితే ఆ సమయంలో నిఖిల్ గురించి, గౌతమ్ గురించి షాకింగ్ విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రెస్ మీట్లోకి వచ్చిన తర్వాత పృథ్వీ ఒక మాట అన్నాడు. విన్నర్గా మీరు ఎవరిని చూడాలనుకుంటున్నారు, ఎవరు విన్నర్ అవుతాడు అని మీరు అనుకుంటున్నారు అంటే అప్పుడు పృథ్వీ ఒక మాట అన్నాడు. నా దృష్టిలో విన్నర్ అయ్యే ఛాన్స్ అర్హతలు ముగ్గురికి ఉన్నాయి, నిఖిల్, నబీల్ అండ్ మన గౌతమ్. ఈ ముగ్గురు గనక ఈ ముగ్గురులో ఎవరైనా సరే విన్నర్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా గౌతమ్ విషయంలోకి వస్తే నాలాగనే చాలా లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఎన్నో కష్టాలు పడుతున్నాడు. అందుకని తనలో ఉన్న విన్నర్ క్వాలిటీని నాకు నచ్చింది. సో ఆ తను విన్నర్ అయినా పర్వాలేదు, కానీ నాకు కప్పిచ్చి నువ్వు ఎవరికి ఇస్తావు అంటే నేను నిఖిల్కే ఇస్తాను. ఎందుకంటే నిఖిల్ కోసం నేను చాలా అంటే చాలా ఫైట్ చేశాను. ఇక యష్మి కూడా నాకు చాలా విషయాలు చెప్పింది, నిఖిల్ నన్ను ఎంతలా సపోర్ట్ చేశాడు అనే విషయాన్ని చెప్పింది. బయట యష్మి నిఖిల్ గురించి కొంతవరకు నెగిటివ్గా వెళ్ళిందన్న విషయం కూడా చెప్పింది అంటూ చెప్పడం జరిగింది. అయితే మీరు కప్ ఎవరికి ఇస్తారు ఇస్తారు అని గట్టిగా అడుగుతుంటే పృథ్వీ ఏమో నేను నిఖిల్కి ఇస్తా నిఖిల్కి ఇస్తా అన్నాడు. అయితే వెనక నుంచి యష్మి నిఖిల్ నిఖిల్ అని అరుస్తుంది. కానీ ఒకవైపు సోనియా మాత్రం గౌతమ్కి కూడా ఛాన్సెస్ ఉన్నాయని చెప్తుంది అనమాట. సో ఇట్లాగా రెండు వేరియేషన్స్ వచ్చాయి.